Praise the Lord. Revival Voice T V program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయంలోకి రండి, మూడో వచనం. ఆయన శ్రమ పడిన తరువాత నలుబది దినముల వరకు వారికి కనపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణాలను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ఆయన వారి కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిసమిచ్చెను, కానీ కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మతో బాప్తిసము పొందెదరు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మరి యేసు ప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత మరి ప్రభువారు చెప్పారు, మీరు యెరూషలేమునే ఉండండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పినప్పుడు వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళారో తెలుసా? పన్నెండో వచనం చూడండి. అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినము నడవదగినంత సమీపముగా ఉన్నది. వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడైన యూదా అనువారు. వీరందరూ వీరితో కూడా కొంత స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
ఆ రోజు మరి ప్రభువారు చెప్పారు, మీరు యెరూషలేము నుంచి వెళ్ళొద్దన్నప్పుడు వీళ్ళందరూ కూడా వెళ్ళి యాభయో రోజు వాళ్ళు అక్కడికి వెళ్ళి దేవుని దగ్గర కూర్చుని మరి ఆ ప్రభు దగ్గర కనిపెట్టడం ప్రారంభించారు. మరి దేవుని దగ్గర వీళ్ళందరూ ఆయన శిష్యులు, మరి ఇస్కరియోతు యూదా తప్ప మిగతా పదకొండు మంది, అలాగే ఇంకా యేసు ప్రభు వారి యొక్క బ్రదర్సు, మరి ముగ్గురు అన్నదమ్ములు ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ముగ్గురు అన్నదమ్ములు ఒకరు ఉన్నట్టుగా కూడా ఉంది, వారి పేర్లు లేవు. వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చుని వారందరూ కూడా దేవుని దగ్గర మొర్ర పెట్టడం ప్రారంభం. అయ్యా, నువ్వు వాగ్దానం చేసావు కదా, ఏదో మీరు మాకు ఇస్తానన్నారు, మీరు వాగ్దానం చేసింది మీరు నాకు కావాలని చెప్పి వాళ్ళు దేవుని దగ్గర మొర్ర పెట్టడం ప్రారంభించారు. అలా ప్రారంభించి ప్రార్థన చేస్తూ ఉండగా యాభయో రోజు పెంతుకోస్తు, పెంతుకోస్తు అనే మాటకు అర్థం ఏంటంటే యాభై. కాబట్టి ఆ యాభయో రోజు ఏమైందంటే మరి దేవుడు అద్భుతంగా వారు ఏదైతే ఆశపడ్డారో, ఏదైతే అడిగారో, దేవుని దగ్గర ప్రార్థన చేశారో దేవుడు వాళ్ళకి దయచేయడం జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి రక్షణ పొందిన ప్రతి బిడ్డ కూడా ఈ పెంతుకోస్తు అనుభవం కావాలి, ఈ యొక్క బాప్తీసం అనుభవం కావాలి. రక్షణ బాప్తీసం పొందినాక చాలామంది ఏం చేస్తున్నారంటే, ఇంక మేము పొందేశాం, రక్షణ పొందేశాం, మా పేరు జీవగ్రంథంలో రాశారని చెప్పి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంకా చక్కగా అయిపోయింది మన పని అనుకుంటున్నారు. కాదు, కాదు, కాదు. మారు మనసు తగిన బాప్తీసం పొందిన తరువాత పరిశుద్ధాత్మ బాప్తీసము పెంతుకోస్తు అనుభవం కావాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చాలామంది రక్షణ నుంచి తప్పిపోవడానికి, ప్రభు పట్ల వాళ్ళకి శ్రద్ధ లేకపోవడానికి, ప్రభు సన్నిధి అంటే రావటానికి మనస్సు లేకపోవడానికి, ప్రభు కార్యాల పట్ల ఆశ లేకపోవడానికి, వారు పాపాన్ని జయించలేకపోవడానికి, మళ్ళీ పాపంలో పడిపోవడానికి గల కారణం ఏంటయ్యా అంటే వారిలో దేవుని యొక్క శక్తి వాళ్ళల్లో పనిచెయ్యట్లేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, ఈ ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలోకి ఒకసారి రండి మళ్ళీ. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరేమవుతారు? శక్తి నొందుతారు. ఒక తెలియని శక్తి దేవుడు మీకు ఇస్తాడు. ఆ శక్తి ఏంటి? సాతాను యొక్క అబద్ధాలను జయించే శక్తి, సాతాను యొక్క ఆలోచనలను జయించే శక్తి, సాతాను యొక్క ప్రలోభాలను జయించే శక్తి, సాతాను యొక్క వాడి తంత్రాలను జయించే శక్తి, సాతాను యొక్క కట్లను తెంచే శక్తి, సాతాను యొక్క కబంధ హస్తాల్లోంచి విడిపించే శక్తి. సాతాను గడు ఒక లక్షణం ఏంటంటే, వాడి యొక్క లక్ష్యం ఏంటంటే ఏ విధంగా అయినా మళ్ళీ నిన్ను వాడి వైపు తిప్పుకోవాలని ప్రే రక్షణ పొందిన తర్వాత నువ్వు ప్రభు వైపు తిరిగావు, దేవుని వాక్యాన్ని విన్నావు, దేవుని వాక్యానికి అంగీకరించావు, దేవుని వాక్యానికి లోబడి ఏం చేసావు? నీ హృదయాన్ని ప్రభువుకి ఇచ్చావు. ప్రభువుకి ఇచ్చిన తర్వాత సాతానుగాడు ఏం చేస్తాడు? ఏ విధంగా అయినా సరే మళ్ళీ నిన్ను లోకంలోకి కలిపేయాలి. ఎందుకు కలిపేయాలి? నిన్ను కలిపితే ప్రభువుకి చాలా బాధ కలుగుద్ది. నిన్ను ముట్టితే ఎవరిని ముట్టినట్టు? దేవుని కనుగుడ్డును ముట్టినట్టు, ప్రభు కంట్లో ఏలు పెట్టినట్టు. నిన్ను పాడు చేసి వాడి వశం చేసుకుంటే ప్రభువుకి బాధ కలిగినట్టు. ఎందుకని? నువ్వు ఆయన స్వరూపంలో సృష్టించబడ్డావు, ఆయన పోలిక చేత నువ్వు సృష్టించబడ్డావు. నిన్ను సృష్టించిన తర్వాత నీ నాసికా రంధ్రంలో జీవాత్మను దేవుడు ఊదాడు, ఆయన శక్తిని నీకు ఇచ్చాడు. ఎంతో హ్యాపీగా వచ్చిన వాడిని సాతానుగాడు చెడగొట్టడానికి నిత్యం వాడు రకరకాల ప్రయోగాలు, వాడు నేత్రాశ, శరీరాశ, జీవపడంబం, ఈ మూడు ఆయుధాలు ఉపయోగిస్తాడు. నేత్రాశ, కంటికి కనపడిన దానిని బట్టి. ఆదామవ్వలు ఏదేను తోటలో ఉన్నప్పుడు, ఆదామవ్వలు ఏదేను తోటలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ చెట్టు పక్కనే తిరిగారు, కానీ ఏనాడు కూడా ఆ చెట్లు పండ్లు తినాలనిపించల. వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు ప్రభుతో కలిసి సంతోషంగా. ఎప్పుడైతే సాతానుగాడు వెళ్ళి ఇది నిజమా అని చెప్పి అవ్వమ్మతో మాట్లాడినప్పుడు ఆ పళ్ళు వాళ్ళకి ఎలా అనిపించినాయో తెలుసా? చాలా మంచిగా అనిపించినాయి, నేత్రములకు రమ్యముగా అనిపించినాయి. మొదటిగా వాడు శరీర ఆశతో కొడతాడు, నేత్రాశతో కొడతారు, తర్వాత శరీరాశ, నేత్రాశ, శరీరాశ. శరీరంలో కోరికలు నెరవేర్చుకోవడానికి అబద్ధాలు చెప్పి నెరవేర్పుకు ప్రయత్నిస్తాడు. అది చేయి, ఇది చేయి, ఇది చేయి, పద్దాక నీకు ఆలోచన ఇచ్చి వాడి లక్ష్యం ఏంటంటే నిన్ను ప్రభు ట్రాక్లోంచి బయటకు తీసుకొస్తే, ప్రభు తోటలోంచి బయటకు తీసుకొస్తే నీ పని అయిపోయినట్టే. ఇంకా నువ్వు దరిద్రతలోకి వెళ్ళిపోతావు, నువ్వు నరకానికి పోతావు, నీ బ్రతుకులో సంతోషాన్ని కోల్పోతావు, నీ బ్రతుకులో ఆనందం ఉండదు. ఒకప్పుడు ఎంతో హ్యాపీగా ఉన్నాడు, హ్యాపీ ఉండదు, ఇంకా దిగుల్లోకి తీసుకెళ్ళిపోతాడు, చింతలోకి తీసుకెళ్ళిపోతాడు. ప్రభు అంటే ఇష్టం ఉండదు, ప్రభు ప్రేమ అంటే ఇష్టం ఉండదు, ఏమీ లేకోకుండా ఇష్టానుసారంగా చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. సాతానుగాడి యొక్క లక్షణం అదే, సాతానుగాడి యొక్క ప్లాన్ అదే, వాడి లక్ష్యం అదే. ఏ విధంగా అయినా నేత్రాశ, శరీరాశ, జీవపడంబం, గర్వం, గర్వం నీలోకి, గర్వం కూడా ఒక ఆయుధం. గర్వం నాశనానికి ముందు ఏం నడుచుద్దంట?
గర్వం నడుచుద్ది. ఈ ఆయుధాలు నీ మీదకు వదిలి ఏ విధంగా అయినా సరే నిన్ను ఆ తోటలో, అంటే ప్రభుతో ఉన్న బంధంలోంచి నిన్ను బయటకు తీసుకొచ్చేస్తే, ప్రభు కాపుదల్లోంచి నిన్ను బయటకు తీసుకొచ్చేస్తే, ప్రభు హస్తంలోంచి నిన్ను బయటకు తీసుకొచ్చేస్తే ఇంకా నీకు దిక్కుండదు. సాతానుగాడు వాడు ఇష్టం వచ్చినట్లుగా నిన్ను ఆడుకోవచ్చని వాడు ప్రయత్నం. అందుకే ప్రభు ఏం చేశాడంటే ఈ శక్తి నీకు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, ఒక ఉదాహరణ మీకు నేను చెప్తాను. పేతురు యేసు ప్రభు వారితో తిరిగాడు. పేతురు ఏం చేశాడు? యేసు ప్రభు వారితో తిరిగాడు. యేసు ప్రభు వారు చెప్తే రెండు పడవల నిండా చేపలు పట్టాడు. యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలన్నిట్లో పాలుభాగస్తుడయ్యాడు. రొట్లు పంచాడు, నీళ్ల మీద నడిచాడు. ప్రభు దగ్గర నుంచి ప్రత్యక్షత, నువ్వు సజీవమైన దేవుని కుమారుడుని ఎవ్వరు చెప్పకపోయినా దేవుడు అన్నాడు, ఇది నా తండ్రే నీకు బయలుపరచాడని చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. చెప్పిన తర్వాత ఎంత చేసి యేసు ప్రభు వారికి పెడుతున్న శ్రమలు శోధనలకు ఏం చేశాడో తెలుసా? ఒక చిన్న పాప అడిగింది, ఏమనంటే ఒక యవనస్తురాలు, నువ్వు కూడా ఆ ఇగో బోధకుడితో తిరిగిన వాళ్ళలాగా ఉన్నావు నువ్వు అనగానే ఒక్కసారి దండం పెట్టి ఒట్టు పెట్టి నేను అసలు ఆయన ఎవరో నాకు తెలియదని అబద్ధం ఆడేశాడు మూడు సార్లు. అంతటితో ఆగలేదు. దేవుని యొక్క పనిని, దేవుని యొక్క చిత్తాన్ని మొత్తాన్ని కూడా వదిలిపెట్టేసి ఆఖరికి మళ్ళీ చేపలు పట్టుకోవడానికి ఏం చేశాడు? వెళ్ళిపోయాడు. ఆయనతో పాటు అందరిని కూడా తీసుకెళ్ళిపోయాడు. ప్రభుతో తిరిగాడు, ప్రభుతో ఉన్నాడు, ప్రభు పక్కన పడుకున్నాడు, ప్రభుతోనే సమయాన్ని గడిపాడు. కానీ ప్రభు కోసం నిలబడే శక్తి ఉంది ఆయన దగ్గర లేదు. అందుకే ప్రభు చెప్పాడు, మీరు యెరూషలేముకి వెళ్ళొద్దు, నేను పరిశుద్ధాత్మను పంపిస్తాను. ఆయన వస్తే ఆయన ఏం చేస్తాడో తెలుసా? నా కొరకు నిలబడే శక్తినిస్తాడు, పాపాన్ని జయించే శక్తినిస్తాడు, నా కొరకు చచ్చిపోవడానికి కావలసిన శక్తినిస్తాడు, నా కొరకు సాక్ష్యం చెప్పే శక్తినిస్తాడు. ఎక్కడే కాదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవరి ముందైనా నిలబడి నా కొరకు నువ్వు సాక్ష్యం చెప్పగలుగుతావు, నిలబడగలుగుతావు, పాపాన్ని జయించగలుగుతావు, పాపం నుంచి పారిపోగలుగుతావు, సాతానుగాడి యొక్క కోటగోళను కోల్చగలుగుతావని ప్రభు చెప్పినప్పుడు వీళ్ళందరూ వెళ్ళి మేడగదిలో కూర్చోగానే దేవుని యొక్క పరిశుద్ధాత్ముడి లోకంలోకి రావడం జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పరిశుద్ధాత్ముడు వచ్చిన, పరిశుద్ధాత్ముడు ఈ లోకానికి వచ్చి మేడగదిలో ఉన్న వారిని అభిషేకించిన రోజే పెంతుకోస్తు పండుగ రోజు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు రక్షణ పొంది కూడా ప్రభు అంటే ఇష్టం లేకుండా, ప్రభు సన్నిధికి రాలేకుండా, ఎంతసేపు లోకం కొరకే, లోకంలో ఉన్న వాటి కొరకే, లోకంలో జీవిస్తున్న లోకంలో ఉన్న అవసరతల కొరకే ఎంతో మంది లోకం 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 అని బ్రతుకుతున్నామంటే నీలో ప్రభు శక్తి పని చేయట్లేదు. ప్రభు శక్తి ఉంటే నువ్వు లోకానికి తక్కువ ప్రాధాన్యత ఇస్తావు, ప్రభుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి రక్షణ పొందిన ప్రతి వ్యక్తి జీవితంలో ఈ పెంతుకోస్తు పండుగ అనుభవం కావాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పెంతుకోస్తు పండుగ అనుభవం నీలోకి వచ్చిందంటే నిన్ను తాళ్లతో కట్టి ఇంట్లో కూర్చోబెట్టినా మందిరం మానకుండా పరిగెత్తుకుని తెంపుకునన్నా వచ్చేస్తావు. సాతానుగాడు రోగాలతో నిన్ను కట్టేసి మంచం మీద పెట్టిన ఆ నలుగురు యవనస్తులు మోసుకొచ్చినట్లుగా పరిశుద్ధాత్మతో నింపబడిన యవనస్తులు నిన్ను మందిరానికి తోడుకొస్తారు. దేవుని ఆత్మ నీలో పనిచేస్తే అనేకులు ప్రభు దగ్గరికి ఆకర్షించే ఒక అగ్నిగా నువ్వు మారిపోతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి లోకంలో రెండు శక్తులు ఉన్నాయి. ఒకటి దేవుని శక్తి, రెండోది ఏంటి? దయ్యం శక్తి, సాతాను శక్తి. కాబట్టి ఏ శక్తి చేత నువ్వు నడిపించబడుతున్నావో మనల్ని మనం ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. దయ్యం శక్తితో నడిపించబడేవాడు మందిరంలో కాలు పెట్టలేడు. దయ్యం శక్తితో నిలబడేవాడు ఎప్పుడు కూడా ఈ లోకం కొరకే పరిగెడతా ఉంటాడు. ఏమి తిందామా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామా అన్న ఆలోచనలోనే ఉంటాడు. ఒకడంట లోకమంతా సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఉపయోగం ఉందా? లేదు. కాబట్టి లోకంలో నువ్వు ఎంత తిని ఎంత సంపాదించినా దేవుని రాజ్యానికి నువ్వు పాత్రుడు కాకపోతే నీ బ్రతుకు ఎందుకు పనికిరాని సున్నా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీకన్నా దౌర్భాగ్యుడు ఎవడు కూడా ఈ లోకంలో ఉండడు. ప్రభు నమ్ముకుని, ప్రభు తెలిసి, ప్రభు లెక్కలేనట్టుగా అజ్ఞానంగా బ్రతికావు కాబట్టి అక్రమము చేయువారులారా మీరెవరో నాకు తెలియదు. క్రమం లేదు మీలో, దేవుని శక్తితో కూడిన క్రమం లేదు. అవసరం వస్తే దేవుడు, ప్రాణాపాయం మీదకి వస్తే దేవుడు యేసయ్యా, లేకపోతే ఏదో ఇబ్బంది వస్తే ప్రార్థన కాదు. నీ బ్రతుకు దేవుడు ఎందుకయ్యా నిన్ను సృష్టించి నీ యొక్క నాసికా రంధ్రంలో జీవాత్మను ఊది నిన్ను నరుడుగా లేకపోతే ఒక మనిషిగా ఈ ఆయుష్ ఇచ్చింది ఎందుకో తెలుసా? ఆయనతో సహవాసము చేస్తావని. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పరిశుద్ధాత్ముడు చేసే పని ఏంటో తెలుసా? దేవునితో సహవాసంలోకి ఎక్కువ నడిపిస్తాడు నిన్ను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు అంటే ప్రాణం ఇచ్చే బిడ్డగా మారిపోతావు. ప్రభుతో మాట్లాడకుండా ఉండలేవు. ప్రభు కొరకు జీవించాలని ఒక తపన, అయ్యో ప్రభు కొరకు ఏదన్నా చెయ్యాలని ఒక ఆలోచన, ఇదే ధ్యాసలో ఉంటావు, ఇదే శక్తితో నడిపించబడతావు. అదే పరిశుద్ధాత్మ లేకపోతే, పరిశుద్ధాత్మ అభిషేకం లేకపోతే, ఆ పెంతుకోస్తు అనుభవం లేకపోతే నువ్వు ఎలాగుంటావో తెలుసా? నులివెచ్చని స్థితిలో ఉంటావు. అటు వెచ్చగానుండవు, ఇటు ఎలాగా చల్లగా ఉండవు. నులివెచ్చగా ఉంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఉమ్మి వేసేస్తానన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు నిన్ను నులివెచ్చగా ఉండటం కాదు, ఏదో అవసరార్థ భక్తి కాదు, ఏదో అవసరం వచ్చినప్పుడు ప్రభువును వాడుకోవడం. డాక్టర్లు చెప్పారు ఇంక సస్తాడు అంటే అప్పుడు దేవుడి దగ్గరికి రావటం కాదు, అయిపోయింది ఇంకా ఆరు నెలలు ప్రాణం పోద్దంటే అప్పుడు ప్రభు దగ్గరికి రావటం కాదు. ఆ పరిస్థితి రాకముందే ప్రభువును పట్టుకుంటే, నువ్వు మండుతూ ఉంటే, పరిశుద్ధాత్మ పొందుకుంటే, నువ్వు అగ్ని దీపంగా మారితే ఏ రోగం కాదు, సాతానుగాడు నిన్ను ముట్టలేడు, సాతాను శక్తి నీలో పనిచేయదు. కాబట్టి నీ చేతిలోనే ఉంది. ఏ శక్తికి నువ్వు ఉపయోగపడే బిడ్డగా ఉంటావో నువ్వేం చేయాలో తెలుసా? నిర్ణయించుకోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. నీ ప్రవర్తన బట్టి నీలో ఏ శక్తి పనిచేస్తుందో తెలుసు. విశ్వాసం లేదా దెయ్యం శక్తితో పనిచేస్తున్నావు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, అవిశ్వాసులు, అబద్ధికులు, విగ్రహారాధికులు, నరహంతకులు, వ్యభిచారులు వీరందరూ కూడా మండుచున్న అగ్నిగుండంలో. ఎవరు? అవిశ్వాసులు. విశ్వాసం లేకపోవటం కూడా నువ్వు దెయ్యపు శక్తితో నడుస్తున్నావు. దెయ్యం నీలో బాగా పనిచేస్తుంది. అందుకే ప్రభువుని నమ్మే హృదయం నీకు లేదు, ప్రభువు మీద ఆధారపడే మనస్సు నీకు లేదు, ప్రభువును పట్టుకునే మనస్సు నీకు లేదు. నరులను ఆశ్రయిస్తావు, శరీరాలు ఏం చేస్తావు? ఆధారంగా చేసుకుంటావు. మనుషులు ఆశ్రయించేవాడు, శరీరులు ఆధారంగా చేసుకునేవాడు ఎవడంటే వాళ్ళు దెయ్యం శక్తి, సాతాను ఫుల్లుగా నాటుకుపోయి ఉన్నవాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మనుషులను ఆశ్రయించువాడు నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకొనుచు తన హృదయములో నుంచి యెహోవాను తొలగించుకొనువాడు. ఎవరికి ముందు స్థానం ఇవ్వాలి?
ఈరోజు సాతాను చాలామందిని ఉచ్చులో వేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అయిపోయింది వాడి జీవితం, ఖండం. నేత్రాశలో పడేస్తున్నాడు, జీవపు డంబాల్లో పడేస్తున్నాడు, శరీరాశలు. ప్రభు ఆశ లేదు, ప్రభు యొక్క తృష్ణ లేదు, ప్రభు అంటే లెక్క లేదు. ఏదో వెళుతున్నాం, వచ్చిన దాంట్లో ఇస్తున్నాం, ఆ ఒక ఆదివారం చాలే, మిగతా రోజులు ఇంట్లో పడుకుందాం, పడుకో పడుకో ఏం పర్వాలా. వాడు కూడా వచ్చి నీ పక్కన పడుకుంటాడు. మీరందరూ ఏసై పక్కన ఉన్నోళ్లే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి మీరు ప్రభు దగ్గరికి వచ్చారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఏ రోజు నువ్వు మందిరం మాంతావు ఆ రోజు సాతాను పక్కన ఉన్నట్టే నువ్వు. దేవునికి స్తోత్రం. వాడు నీకు మేలే చేయడు. వాడు ఖచ్చితంగా నిన్ను నాశనం చేసి నిన్ను దౌర్భాగ్య స్థితిలోకి నడిపించి దుర్మార్గంగా నిన్ను పాడు చేసి వదిలేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లి. సాతాను ఎవ్వడికి మేలు చేసినట్టుగా లేదు. వాడు నిన్ను రోగాలు పాలు చేసేస్తాడు. వాడు నిన్ను ఏం చేస్తాడు తెలుసా? చాలా భయంకరంగా చేసేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఎవరి దగ్గరికి రావాలి మనం? మహోన్నతుని చాటు నివసించువాడే. చెప్పండి అందరు కూడా, మహోన్నతుని చాటు నివసించువాడే సర్వశక్తిని నీడను. దేవుడు అంటే వేటకాని ఊరి వేటగాడు వాడు, నాశనకరమైన తెగులు వాడు, వాడు భయంకరుడు. దేవునికి వాడు ఉచ్చులో పడమాకండి. వాడు ఉచ్చులోంచి నువ్వు తప్పించబడాలంటే నీకు గొప్ప శక్తి కావాలి. అదే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి నువ్వు. పరిశుద్ధాత్ముడు నీకు శక్తిని ఇస్తాడు. పరిశుద్ధాత్ముడు ఒక త్రిత్వంలో ఒక దేవుడు. ఆయన పాత నిబంధనలో దేవాది దేవుడు కనపడ్డాడు, క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనపడ్డారు. ఇప్పుడు ఎవరయ్యా అంటే పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాస కాలం, పెంతుకోస్తు పండుగ దినం కాలం ఇది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఇదే కాలం చెప్పండి, పెంతుకోస్తు పండుగ దినకాలం. ప్రతిరోజు పెంతుకోస్తు దినమే. ప్రతిరోజు కూడా దేవుని ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ పరలోకం పనిచేస్తుంది, పరిశుద్ధాత్ముడు పనిచేస్తూ ఉన్నాడు. ఇది పెంతుకోస్తు దినం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ యాభయో రోజు పెంతుకోస్తు దినమున ఆ రోజు ఏం తెలుసా? సంఘం పుట్టింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సంఘానికి బలమిచ్చిన రోజు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పాతాళలోక ద్వారములు మూసివేసే శక్తినిచ్చిన దినం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పాతాళలోక ద్వారాలను మూసేసే శక్తి వచ్చిన రోజు ఈ పరిశుద్ధాత్మ పెంతుకోస్తు దినం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే ఎవరైతే పరిశుద్ధాత్మ పొందుకుంటారో వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? పాతాళలోక ద్వారములు నీ ఎదుట నిలువ లేవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సాతాను యొక్క తంత్రాలు నీ ముందు ఏషాలు వెయ్యలేవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నిజమే, అపోస్తులైన పౌలు సీల వెళుతూ ఉంటే పుతోననే దెయ్యం ఒక యవనస్తురాలకు పట్టింది. అదేం చేసేది? సోది చెప్పి ఆ అమ్మాయిని అడ్డు పెట్టుకొని చాలా మంది డబ్బులు సంపాదించుకుంటున్నారు. సోది అనేక విషయాలు, దెయ్యం కూడా చాలా విషయాలు చెప్పుద్ది, దెయ్యం కూడా జరగబోయే విషయాలు చెప్పుద్ది, దెయ్యం కూడా ఏం జరగబోతుందో కూడా రాసుద్ది. కానీ ప్రభువు వచ్చేది దానికి తెలియదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలాగే డబ్బులు సంపాదించుకుని పౌలు సీలలు వస్తుంటే వీళ్ళు సర్వోన్నతులు, దేవుని కుమారులు, వీళ్ళు భూమిని తలకిందులు చేయడానికి వచ్చారు అని వాళ్ళ గురించి చెప్తూ ఉంటే అక్కడ ఉన్న ఊర్లో వాళ్ళు వాళ్ళెవరో తెలియలేదు, కానీ దయ్యానికి తెలిసింది వాళ్ళెవరో. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దయ్యానికి నువ్వు తెలియకపోయినా నీలో ఉన్న శక్తి దయ్యానికి తెలియాలి. అది పెంతెకోస్తు దినము యొక్క స్పెషాలిటీ. ఎందుకు పరిశుద్ధాత్ముడు ఈ లోకానికి వచ్చాడంటే పరిశుద్ధాత్మ యొక్క శక్తి దెయ్యానికి చూపించటం కొరకు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వెంటనే పౌలు శీలలు ఏం చేశారు తెలుసా? ఆ దెయ్యాన్ని వదలగొట్టారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. పౌలు శీలల ముందు ఆ యొక్క పాతాళ లోకపు దెయ్యము నిలబడకుండా ఏమైపోయింది? అది ఇప్పుడు దేవుడేమో నిన్ను ఈ పెంతుకోస్తు పండుగ అనుభవంలోకి ఎందుకు రమ్మన్నాడంటే, మనం పోరాడేది ఎవరితో? మనుషులతోనా? అంధకార సంబంధమైన దురాత్మల సమూహాలు. సమూహాలు సమూహం అంటే అవి వంద ఉన్నాయో వెయ్యి ఉన్నాయో నీ మీద ప్రయోగం చేయడానికి నీ వెంట కొన్ని వందల దెయ్యాలు పడుతున్నాయి. దేవునికి స్తోత్రాలు చేయాలి. ఆ దెయ్యాల నుంచి నువ్వు తప్పించుకోవాలంటే నీలో ఏం కనపడాలి? ఆ దేవుని శక్తి కనపడాలి. దేవునికి స్తోత్రాలు. లేకపోతే సమూహం నీ మీద పడి నీ బ్రతుకుని దుర్మార్గంగా చేసి అందరి ముందు అవమానపాలు చేసి లాస్ట్కి ఏం చేస్తుందో తెలుసా? దేవుని కృప ఉంటే ఉంచుద్ది, లేకపోతే నరకానికి పట్టుకెళ్ళిపోద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకే ప్రభు ఏం చేశాడు తెలుసా? పెంతుకోస్తు దినాన సంఘాన్ని పుట్టిన దినం, ఆ రోజు సంఘానికి శక్తి వచ్చిన దినం. సంఘం ఎలాగ తయారైపోయిందో తెలుసా? అది మోర్ దెన్ కాంకరర్గా, అంటే జయోత్సాహంతో ఊరేగించే సంఘంగా ఏర్పాటు చేయబడిన దినం పెంతుకోస్తు దినం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇంకా మనకు ఓటమి లేదు, ఎప్పుడు మనకు జయమే. దేవునికి స్తోత్రాలు చెల్లి. కాబట్టి ఆ శక్తి నీకు కావాలి. నువ్వు ఓడిపోవు. దేవునికి స్తోత్రాలు చె- పక్కన చెప్పండి, నేను ఓడిపోనని చెప్పండి. దెయ్యంతో ఉంటే ఓడిపోతావు. దయ్యంతో సాతానుగాడితో సహవాసం ఉంటే అన్నిట్లో ఓడిపోతావు. ఎక్కడ పడిపోతావో నీకు తెలియదు.
దేవుడు నిన్ను ఎన్నుకుని రక్షించుకుని సొత్తుగా మార్చుకుంటే నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతకటానికి వీలు. పైకి భక్తి అని చెప్పి లోన ముసుగులో బ్రతుకుతున్నావా? ఒకరోజు ముసుగు తీస్తాడు, నీ ముసుగు అంతా బయటకు వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లి. ముసుగులు దాగవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పక్క వాళ్ళు చెప్పండి, ముసుగులు దాగవు అని చెప్పండి. ఈరోజు చాలామంది రక్షణ పొంది ముసుగుల్లో బ్రతుకుతున్నారు. ఈ పరిశుద్ధాత్మ శక్తి నీ మీద ముసుగులు తీయడానికి వచ్చింది. ఆ ముసుకే నువ్వు అనుకుంటున్నావు, ఇదే నా సర్వస్వం, నన్ను ఎవడు చూడ, పిల్లంట పాలు తాగుతూ తలకాయ పెట్టి నన్ను ఎవడు చూడట్లేదు అనుకోడు. ఒళ్ళంతా ఎక్కడ ఉంది? బయటే ఉంది, తలకాయ ఒకటి కుండలో ఉంది. అట్లా కొంతమంది నన్ను ఎవరో తెలియట్లేదు, ఎవరు చూడట్లేదు అనుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రభువుకి భయపడాలి. ప్రభు చేతిలో పడుట మహాభయంకరం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు ఒక్కసారి నిన్ను వదిలాడా నీ బతుకెందుకు పనికి రాకుండా. ఇంతకాలం దేవుడు నిన్ను కాచి కాపాడి క్షేమంగా ఆరోగ్యంగా ఉంస్తే ప్రభుకి వ్యతిరేకంగా బ్రతికి ఇష్టానుసారంగా జీవించడానికి వీలు లేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఏం చేశాడు దేవుడు? శక్తిని అనుగ్రహిస్తున్నాడు. ఇదిగోండి ఒకటి ఎనిమిది, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేము, యూదయ, సమరయ దేశములందంతడు భూదిగంతల వరకు నాకు సాక్షులయ్యుందరని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడి శక్తిని ఎందుకు ఇస్తున్నాడు తెలుసా? ప్రభు సాక్షిగా నువ్వు నిలబడటానికి. ఎక్కడ వరకు? భూమి దిగంతముల వరకు. ప్రపంచంలో ఏ దేశ భూమి ఉన్నంత వరకు కూడా నువ్వు వెళ్ళి ప్రభు కొరకు సాక్ష్యం చెప్పే శక్తిని దేవుడు నీకు అనుగ్రహించాలని ఇష్టపడుతున్నారు. వీళ్ళందరూ కలిసి మేడగదిలో ప్రార్థిస్తుంటే ఏం జరిగిందో చూద్దాం. రెండో అధ్యాయము రెండో అధ్యాయం ఒకటో వచనం. పెంతుకోస్తను పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అందరూ ఏం చేశారు చెప్పండి? ఒక చోట కూడి ఉన్నారట. దేవునికి స్తోత్రాలు చెప్పండి. కూర్చుని ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఇందా చదివాం కదా మనం, పన్నెండులో ఒకటి పన్నెండు పదమూడులో చదివాం. వాళ్ళంతా కూర్చుని ఏం చేస్తున్నారు? దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమని? దేని కొరకు ప్రార్థన చేస్తున్నారు? ఆ శక్తి కొరకు, ఆ యొక్క ఆదరణ కొరకు, ఆ పరిశుద్ధాత్ముడి కొరకు ఏం చేస్తున్నారు వాళ్ళు? దేవుని దగ్గర విజ్ఞాపన చేయటం ప్రారంభించారు. ఏం జరిగిందో చూడండి. రెండో వచనం, అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి, చూడండి, వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని అనండి, సౌండ్ అన్నమాట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. పరలోకం నుంచి భూలోకంలోకి ఒక భయంకరమైన ఎలాంటి ధ్వని అంట?
గాలి వీస్తే ఎలా ధ్వని వస్తుందో అలాంటి సౌండ్ వచ్చిందంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వారు కూర్చున్న అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లు అంతా ఏమైపోయిందంట? నిండిపోయింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే ఆ ఇల్లు నిండిందంటే ఇంట్లో కూర్చున్న వాళ్ళు కూడా నింపబడ్డారు లేదా సౌండ్తో? అంటే కూర్చున్న వారందరూ ఏమైపోయారు? వాళ్ళు సౌండ్ వాళ్ళని ఆవరించింది, ఒక శబ్దం వాళ్ళని ఆవరించింది. ఏంటి ఆ శబ్దం అంటే? పరిశుద్ధాత్మ శక్తి శబ్దం. పరిశుద్ధాత్మ పొందుకున్న బిడ్డ సౌండ్ లేకుండా కూర్చోదు, ఎప్పుడు కూడా ధ్వని చేసే బిడ్డగా ఉంటుంది. ఎవరు ధ్వని? ప్రభు ధ్వని చేసే బిడ్డగా, స్తోత్రాలు చెప్పే బిడ్డగా, హల్లెలూయా చెప్పే బిడ్డగా, దేవుడిచ్చిన అన్య భాషలు మాట్లాడుతూ ఎప్పుడు కూడా. నేను చెప్పమంటారా ఏమండి, పిల్లోడు ఉన్నాడు అనుకోండి, ఒక పిల్లోడు అసలు ఏం మాట్లాడు, ఏం కామ్గా అలాగ ఉంటున్నాడు అనుకోండి, దాన్ని బట్టి ఎవరికైనా సంతోషమా? డాక్టర్ గారు మా పిల్లోడు అసలండి కదలడు, ఏడవడు, ఏడుపు లేకుండా సౌండ్ లేకుండా సంతోషం ఉందా? ఒక పిల్లోడు పుట్టినప్పుడు సౌండ్ లేకపోతే సంతోషం లేదే. ఈరోజు నువ్వు దేవునిలో పుట్టిన తర్వాత ఒక్క సౌండ్ లేకుండా కూర్చుంటే దేవునికి సంతోషం ఉంటుందా? ఏనాడు సాక్ష్యం చెప్పవు, ప్రార్థనకు వస్తావు, సాక్ష్యం అన్నావు అనుకో, కాదు కాదంటావు. బయట కూర్చుని మురికి ముచ్చట్లు చెప్పమంటే అవి చెప్పమంటే చెప్తున్నారు, కానీ ప్రభు కొరకు సౌండ్ చేయమంటే సాక్ష్యం అంటే కాళ్ళు చేతులు వణికిపోతాయి. ప్రభు కొరకు ఎవరైనా నా బ్రతుకు, నా దేవుడు నన్ను ఇలా బాగు చేశాడని నోట్లోంచి సౌండ్ తెచ్చి పరలోకానికి సంతోషం పుట్టించండి రా బాబు అంటే ఒక్కరు కూడా ప్రభువుని గురించి చెప్పే నోరు లేకుండా చాడీలు చెప్పమంటే బాగా చెప్తారు, కానీ ప్రభువుని గురించి చెప్పమంటే దేనికి స్తోత్రాలు. పరలోకానికి ఎప్పుడు సంతోషం తెలుసా? సంఘం సౌండ్ చెయ్యాలి. ఏ సౌండ్ చెయ్యాలి? సంఘం ఎలాగుండాలో తెలుసా? బ్రతికి ఉండాలి. కొంతమంది విశ్వాసులు ఉంటారు, ఆమేనన్నా మాట్లాడరు, స్తోత్రం అన్నా మాట్లాడరు, హల్లెలూయా అన్నా చేతులు ఎత్తరు, పాటలకి చప్పట్లు కొట్టరు, వాక్యానికి లేదు. ఎందుకు వచ్చారో ఎందుకు వెళ్తున్నారో తెలియదు, అంత అయోమయంగా ఉన్నారు. అంటే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారంటే చనిపోయిన స్థితిలోనే ఉన్నారు. పైకి బతికామని చెప్తున్నారు, కానీ వాళ్ళల్లో శబ్దం లేదు.